గ్రామీణులకు సర్కార్ వారి సూది వైద్యం అందుబాటులోకి తీసుకుని రావాలనే లక్ష్యంతో ప్రభుత్వ విప్ యనమల దివ్య ముందడుగు వేశారు. నియోజకవర్గ పరిధిలో అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు కాయకల్ప చికిత్స చేసి సర్వరోగ నివారిణిగా, అపర సంజీవనిగా తీర్చిదిద్దే ప్రణాళికలు ఎమ్మెల్యే యనమల దివ్య సిద్ధం చేశారు. ఇందులో భాగంగా నిన్న కోటనందూరు పీహెచ్సీలో పబ్లిక్ హెల్త్ యూనిట్ బ్లాక్ను యనమల దివ్య ప్రారంభించారు. అలాగే తుని మండలం తేటగుంట ఆరోగ్య కేంద్రంలో నూతనంగా నిర్మించిన 6 బెడ్స్ బ్లాక్ను ఈరోజు ప్రారంభించడం జరిగింది. మాజీ సర్పంచ్ గజ్జి అప్పలరాజు ఆధ్వర్యంలో స్థానిక నాయకులు గజ్జి రాంబాబు, పేరూరి కృష్ణ, కోన కన్నారావు, చామంతి సత్యబాబు, గెట్టా శివ, మర్రె వీరబాబు, కొల్లు సత్యనారాయణ, కలగా శ్రీను, బంధం బుజ్జి, పప్పు నవీన్ పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతంనీడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, ఎంపీపీ డాక్టర్ బొప్పనరాము తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ తేటగుంట పిహెచ్సి రావడం జరిగింది. ఇక్కడ మనకి ఒక 6 బెడెడ్ ఎపిడమిక్ వార్డ్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దీన్ని ఓపెనింగ్కి వాళ్ళు వచ్చాము మేమంతా కూడా. మీ అందరికీ తెలుసు, 2020లో ఒక దారుణమైన ఎపిడమిక్ వచ్చింది. దాన్ని ప్రజల్ని, ఆ కోవిడ్ నుంచి ప్రజల్ని ఎలాగ ఐసోలేట్ చేయాలా, కోవిడ్ ఎఫెక్టివ్ అయిన పేషెంట్స్ని ఎలా ఐసోలేట్ చేయాలా అన్న ఆలోచనతోటి పుట్టుకొచ్చింది. ఇవాళ ప్రతి పిహెచ్సికి ఒక 6 బెడెడ్ లాంటిది ఒకటి ఏర్పాటు చేయాలి. ఇలాంటి ఎప్పుడన్నా ఎపిడమిక్స్ మీ అందరికీ తెలుసు, రాబోయే రోజుల్లో ఎన్నో తెలియని రోగాలు వస్తున్నాయి. వాటి నుంచి ప్రజల్ని కొంచెం అప్రమత్తం చేయాలి. ఎవరికైతే ఎఫెక్టెడ్ ఉన్నారో వాళ్ళని ఐసోలేట్ చేయడం కోసం ఈ వార్డ్ అనేది ఏర్పరచుకున్నాం మనం ఇవాళ కూటమి ప్రభుత్వం ద్వారా. ఇది ప్రజల సంరక్షణ కోసం, కూటమి ప్రభుత్వం కూడా ఎప్పుడు ప్రజల సంరక్షణ కోసమే పనిచేస్తుంది. దానికి ముందుగా వెళ్తున్నాం మేమంతా కూడా. ఈ వార్డ్ అనేది అన్ని విధాలుగా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. Thank you.